మొత్తం వంగుతుంది ఇంకా ఇంకా పోతా ఉంటే. ఓ అమ్మ, కారు మొత్తం డివైడర్ ఎక్కించిందిగా మధ్యలోకి. డీసీఎం కొత్త డీసీఎమే. ఆ బండి చూడు ఎట్ట ఇరికిస్తుందో. ఫస్ట్ టైం ఎప్పుడు కాలే అట్లా ఫుల్ బీం కిందకి వెళ్తా, నువ్వు వెళ్తావరా అని అన్నాడు. దా వెళ్తా, ఈ బండి కిందకి వెళ్తా అని అంటున్నా నేను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. ఇప్పుడు మనకైతే బండి లోడ్ అయిపోయింది కదా, పట్టా కట్టేసుకున్న తర్వాత వాళ్ళు పేపర్లు వచ్చేసి సిక్స్ థర్టీ లేదా సెవెన్కి వస్తాయంట. సెవెన్ తర్వాత బయలుదేరాలి. మనకు చాలా టైం ఉంటుంది. అంతలోపు అయితే ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ మనకి ద్రాక్ష తోటలు అవి ఉంటాయి అన్నమాట. ఆ ద్రాక్ష తోటలకి వెళ్ళనిస్తే అక్కడ తోటల దగ్గరికి వెళ్ళి మొత్తం చెట్ల మీద ఎప్పుడు చూడలేదన్నమాట, డైరెక్ట్గా ఎప్పుడు వెళ్ళలేదు కూడా తోటలకి. ఆ లొకేషన్స్ అన్ని కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే వెనకాల డోర్ వేసేసుకొని పట్ట కట్టుకుందాం. పట్ట కట్టుకున్నాం, బిల్లులు వచ్చినాయి, ఇంకా సీళ్ళు కూడా వేసేసుకున్నాం. దీనికి సీళ్ళు ఉంటాయి అన్నమాట. వెళ్ళిపోదాం ఇక. దీని మీద యాక్చువల్గా ఆనియన్ లోడ్ ఏదో ఒకటి వేద్దాం అనుకున్నాం ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు టన్నులు ఏమో వస్తుంది ఇప్పుడు అంతే. ఇరవై నాలుగు టన్నుల మీద ఇంకా మనకి ఇరవై నాలుగు అంటే ఆరు టన్నులు వేసుకోవచ్చు. ఆరు టన్నులు అంటే మన బండి వెయిట్ ఒక టన్ను ఎక్కువ కానీ ఐదు టన్నులు వేసుకోవచ్చు. ఐదు టన్నులు ఉల్లిగడ్డ వేసుకుంటే ఒక టన్నుకి ఏడు వేలు వేసుకున్నా కానీ ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు రూపాయలు వస్తాయి. కానీ వీళ్ళ కంపెనీ వాళ్ళు చూసారు అనుకో మళ్ళీ తలనొప్పి, మన వీడియో తీస్తాం కాబట్టి వద్దని చెప్పేసి అనుకుంటున్నాం. చూడు చూడు కజ్జానా, కంపెనీలలో ప్లేస్ చిన్నగా ఉంటుంది, అటు ఇటు గోడలు తగిలినా దేని తగిలినా ఫైన్లు వేస్తారు. జాగ్రత్తగా చూసుకొని పోవాలి.
అదే ఇంత పెద్ద బండ్లు మన కట్టు కావాలంటే కావాలి.
కాంట పే కరికే చలేజానా, కాంట దగ్గర పోయి అవుట్ చేయించి వెళ్ళిపోవాలంట. కాంట దగ్గర పైసలు తీసుకుంటారు ఇరవై ఐదు వందలు బిల్లులు అయ్యి. ఈడనో మనకి బిల్లులు రాసి ఇచ్చినందుకు రెండు వందలు తీసుకుంటారు, ఆడనో ఆఫీస్ వాళ్ళు రెండు వేలు తీసుకుంటారు, రెండు వేల ఐదు వందలు. ఇంకా మళ్ళా మెయిన్ ట్రాన్స్పోర్ట్లో దాని కమిషన్ ఎంత తీసుకుంటాడో అంత ఇచ్చుడే ఉంది మనకి. కిరాయి కూడా చాలా తక్కువ. అదే ఉల్లిగడ్డ లోడ్ అయితే మామూలుగా ఉండపు. ఉల్లిగడ్డకైనా మన అంగూరకైనా ద్రాక్షకైనా మంచిగా ఉంటుంది. ద్రాక్ష కన్నా ఇంకా ఉల్లిగడ్డకి ఎక్కువ ఉంటుంది కిరాయి. ఎప్పుడైనా నూటలు చేసుకొని పోనేది సెవెన్ ప్లేస్లలో ఆగదు బండి, బ్రేక్ల మీద మొత్తం ప్రెషర్ పడుతుంది. అందుకనే మూడో గేర్లను రెండో గేర్లను దింపుకోవాలి. ఘాట్ రోడ్లో ఎన్నిసార్లు చెప్పలే ఏదన్నా, ఘాట్ రోడ్ ఎక్కిన దానికన్నా దిగేదే చాలా డేంజరు.
అవు ఎక్కిందాక ఏమని జర ఏం కంపెనీ కానీ
ఇంత పెద్ద కంపెనీ ఓన్లీ ఈ బండ్లే వస్తాయి, కంపెనీ బండ్లే.
మంచిగా పోసుకోవాలి ఓన్లీ
ప్రైవేట్ బండ్లు వస్తానని ఏమనుకోవచ్చు, ఏమొస్తాయి చెప్పు.
ఆన్ మాల్ గురించి వస్తాయి అని డాంబర్ పోసుకొని మంచిగా
మాల్ ఖరాబ్గా ఇంత మంచిగా పెట్టుకోవాలి కంపెనీ, ఇంత పెద్ద బిజినెస్ చేసేటోళ్ళు.
అన్నేమో బండ్లు పెట్టి అక్కడ కింద ఆగు బండి ఇస్తలేడు. ఇదే మన సకదానం
బండ్లు పెట్టి కాడ గింత ఆగవాన్ని ఇస్తలేడంట, ఇక్కడ ఏందా ఇది చక్కదనం అంటాడు ఏదన్నా. అనే ఓ ఆటోది
భాషకు సంతత పెట్టేది ముందుగానే వెళ్ళారా భయ్.
పిల్లంగా అయితే బయటికి వెళ్ళినాం. అంగూర తోటలో పోదాం అనుకుంటే టైం సరిపోలే. పట్టగట్టుడు తినుడు అది చేసి మొహం కడుక్కునేసరికి టైం అయిపోయింది. పేపర్లు వచ్చినాయి, సీల్ వేసిర్రు. పేపర్లు చెక్ చేసుకొని అలా అవుట్ చేపించి ఇలా అవుట్ చేపించి బయటికి వెళ్ళే లోపు ఈ టైం అయింది. ఇంకేడ పోతాం అంగూర తోటలకి? అంగూర తోటలు లేవు, ఇంగూర తోటలు లేవు. ఇక ఇంక ఇక్కడ ఏడ ఆపుకుంటానికి కూడా ప్లేస్ ఉండదు, అంత చిన్న రోడ్డే ఉంటుంది. ఇంకా హైవేలో పోయినాక ఏమన్నా ప్లేస్ ఉంటే పక్కకు ఆపుకోగానే ఉన్నాయి అనుకో చూద్దాం, లేకపోతే లేదు. ఇక మన అదృష్టం ఉంటే చూస్తాం, లేకపోతే లేదు. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూద్దాం. పొద్దుకల పూట అందరు ఇండ్లల్లో పోతుంటారు, ఏమో ట్రాఫిక్ జామ్ అవుతుంది.
మేకలు గొర్రెలు
ఆ బైక్లతోటి పక్కమ్మట ఆ బండ్లలో వస్తారు, ఇక్కడ నడుచుకుంటూ పోతారు. సాయంత్రం పూట వెళ్ళాలంటే కష్టం ఈ చిన్న రోడ్లలో. హల్కా పోతుంది, ఇరవై మూడు టన్నులు ఇరవై నాలుగు టన్నుల లోడు అంతే. చూడు
రైట్ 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 పడి
అమ్మ ఏంది ఇంతగానో ఇక్కడ ఇక్కడ పెట్టి కార్లు, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది ఏంది? ఉన్నదే గింతంత రోడ్డు, మళ్ళీ టర్నింగ్లో వెనకంగా ఈ బండ్లు వస్తున్నాయి. కార్లు కూడా అట్నే ఉన్నారు చూడు, కార్లు కూడా అట్నే ఇరికిస్తూనే ఉన్నారు. అలా జర ఈడ ఆపుకుంటే మన బండి కట్ అయిన తర్వాత పోతే బాగుంటుంది. పెద్ద బండ్లు వచ్చినప్పుడు అలా సందులు ఇరికిస్తే బండి కట్టు కాదు. నాగ్పూర్ నుంచి పోదాం అనుకున్నాం కానీ యాక్చువల్గా నాగ్పూర్ మిర్జాపూర్ ఆ రోడ్ నుంచి పోదాం అనుకున్నాం. అలా ఇండోర్ నుంచి పోమంటారు. ఇండోర్ ఝాన్సీ. మరి లైట్లు కూడా వస్తలేవు, నీళ్ళు లైట్లు కూడా వస్తలేవు. వస్తున్నాయిగా,
వస్తున్నాయి.
హార్న్ వస్తలేదు. సేపు రాలేదంటే ఏదో వైర్ కనెక్షన్ ప్రాబ్లం ఉంది. ఏందిరా బాబోయ్ అనుకుని ఇక
నాకు తక్కువ అన్నది లైట్ రాకుండా వేసిన
లైట్ రాకుంటే వేస్ట్ అనిపించిందా?
ఆ లైట్ రాలేవంటే తక్కువ అన్నది నా బాణం అయితే.
అద్దాలు అయితే క్లీన్ చేసుకుంటున్నాం. ఆఫీస్ కాడికి వచ్చినాం, పేపర్లు ఇట్లా ఫోటోలు ఇచ్చినాం, మన బండి పేపర్లు అన్నీ ఇచ్చి అడ్వాన్స్ అయితే తీసుకున్నాం. మనం ఇప్పుడైతే అయోధ్య నుంచే పోతాం. ఇండోర్ ఝాన్సీ అయోధ్య అట్లా పోతాం. వీలుంటే అయోధ్యలో ఆపుకొని పోదాం, మనకేం ఇది కచ్చమాలు కాదు, తొందర తొందర పోవాల్సిన పని కూడా లేదు. అయోధ్యలో ఆపుకొని అయోధ్య చూసిపోదాం. ఎప్పుడు పోవాల్సి వస్తుందో, ఎప్పుడు పోతాం ఎప్పుడు పోతాం అనుకున్నా. ఓపెన్ అయిన రోజే పోదాం అనుకున్నాం, కానీ ఇక మనం బండి వదిలిపెట్టి ఎట్లా పోతాం అని పోలే. అయోధ్య పోదాం అంటే ఈ అమ్మ యాదన కూడా ఓకే అంటాడు, పోవాల్సిందే ఇక పోవాలే.
పోదాపా అయితే పోదాపా, కొంచెం మంచిగా అన్ని చూసి రావాలా. బా చాలా అవుతా బా, చాలా వెళ్ళాలి ఇక. లేదు
దా
ఇక లేట్ అవుతుంది.
చాయ్ షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ చాయ్ షాపు అంటే అయితే మంచి క్లోజ్ అనమాట. రెండు నిన్న మొన్న ఇన్నే వడపావు తినే పొద్దున వచ్చి చాయ్ తాగేది. అన్న యాదన్నకైతే ఏమో క్లోజ్, వాటర్ బాటిల్ కావాలనగానే ఇస్తుంది.
రాగానే.
బాగా లైక్ చేస్తుంది యాదన్న. ఇద్దరు దోస్తులు అయ్యారు మంచిగా అవుతారు చూడు.
చలో హైవే ఎక్కినాం. ఇక ఒకటే రోడ్డు చక్కగా రేపు పొద్దుగాల తొమ్మిది గంటల దాకా పోతూనే ఉండాలి ఇందోర్ దాకా. ఐదు వందల కిలోమీటర్లు కంటిన్యూగా పోతూనే ఉండాలి. ఇక మనకి ఆపుకున్నా ఏం పర్లేదు, టెన్షన్ ఏం లేదు. ఉల్లిగడ్డ లోడో ఆ గ్రేప్స్ లోడో పెడితే మాత్రం కంటిన్యూ పోవాల్సి వచ్చు, కానీ దీనికైతే అర్జెంట్ పోవాల్సిన పని లేదు. జర టన్నేజ్ కూడా తక్కువ ఉంది కాబట్టి మంచిగా మైలేజ్ వచ్చేలాగా చిన్న పోదాం. అడ్వాన్స్ వచ్చేసి మనకి సగం ఇచ్చిర్రు, సగం కూడా కాదు ఒక థర్టీ పర్సెంట్ ఇచ్చిర్రు. రేపు ఈవినింగ్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. మిగిలిన ట్వంటీ పర్సెంట్ అమౌంట్ మన రిసీవ్డ్ వాళ్ళకి పంపించిన తర్వాత, కొరియర్ చేసిన తర్వాత ఇస్తారు. భారత్ బంక్లోకి అయితే వచ్చినాము. జర చిన్న చిన్నగా అనిపిస్తుంది బంక్, మళ్ళీ ముందర పోతుంటే ఉండవు. ఏదో ఒకటి పట్టు కొట్టించుకొని పోదాం. బాయ్ మరో ఫుల్
और फुल टैंक है ना भाई, जीरो देख लो।
మరో
जाली इसको जाएगा फास्ट,
జాలియే नहीं जाएगा तो देखो
चलो स्लो छोड़ो फिर कोई दिक्कत।
कोई दिक्कत नहीं।
ये राउटेड है क्या दोनों?
ఎయిట్ థౌజండ్ రూపీస్ పట్టింది twenty.
Okay boss.
Bye bye, thank you so much. చలో బయలుదేరదాం. ఏదన్నా
డీజిల్ కట్టించిన మా అమ్మ డీజిల్ బాగానే పట్టిందిగా, డీజిల్ బాగానే అయింది.
ఇరవై ఎనిమిది వేలు పట్టింది. అంగూరలు ఈడ ఎంత కేజీ అడుగు. ఇక్కడ సైడు ద్రాక్ష చాలా తక్కువ రేటు ఉంటుంది అనుకుంటా. ఏడా చూసినా కానీ షాపులు కనిపించలే. చూద్దాం, ఇక్కడ నాసిక్ దాటితే మళ్ళీ ఎక్కువ రేట్ అవుతుంది. ఉంటే ఒక హాఫ్ కిలో తీసుకుందాం. దా వెళ్తానా.
ద్రాక్ష పండ్లు ఏడు ఎట్లా ఉన్నాయి? Super super. అయ్యి పలక
అరవై కిలోన్నర వచ్చినాయి.
అమ్మని తల మంచిగానే ఉన్నాయి. మన కాడ బొచ్చే రేటు ఉంటాయి, మన కాడ బొచ్చే రేటు ఉంటాయి.
ఇక్కడ సైడ్ తక్కువ రేటు కాబట్టి మంచిగా అరవై రూపాయలకే కిలోన్నర వచ్చినాయి. మన దగ్గర అయితే అరవై రూపాయలు పెడితే అరకిలో కూడా రావు. యాదనైతే ఇవాళ నిద్ర కూడా పోడిగా. అంగూర పండ్లు తినుకుంటా
పండ్లు ఉన్నాయి, అంగుర పండ్లు ఉన్నాయి. నిద్రపోయేది సాంపుడే సాంపుడు బండి.
అంగూర పండ్లు తినకుంటా ఒకటే నడుపుడిగా. దంచుడు బేరమే. మూడు వందల ఎనభై కిలోమీటర్లు ఇందోరు.
ఏది
పొద్దుగాల వరకు పోతాం. ఆ నుంచి ఝాన్సీ పోతాం, ఆ నుంచి అయోధ్య పోతాం. అయోధ్య పోసరికి రాత్రి అయిందనుకో, రాత్రి ఆడ పనుకుందాం. బాగున్నాయి ఇక్కడ దాబాలు, పండ్లు బొచ్చిన ఆపుకుర్రు.
బండ్లు ఆపుకొని వెళ్ళిపోతున్నా బండ్లు
ఈడ డాబాలలో తినిపోతాట్రు. ఇక డాబాలలో తినిపోతాట్రు. అంగూర పండ్లు, ఉల్లిగడ్డ పండ్లు,
నువ్వు దిగినాయి పిరకునే ఉంటాయి. బండ్లు చల్లారితే తినిపోవచ్చు.
తినుడు తినుడు అవుతుంది, అటు పండ్లు చల్లారుతాయి, రెండు తీర్లు అయితే.
ఏం
ఇప్పుడు వచ్చేసి మనం మహారాష్ట్ర మధ్యప్రదేశ్ బార్డర్లో ఉన్నాం. బండ్లు నైట్ అయితే ఫుల్ జామ్ ఉండే, ఒకదానికి ఒకదానికి ఒకటి అట్లా ఇరికిస్తుండే, ఇబ్బంది అవుతుంది. ఇక ఇరుకుట్లో మనం ఎడబెడతామని చెప్పేసి పోలే. ఓ అక్కడ దాకా ఉండే లైను, ఒక లైన్ ఎంబట్టి పక్కన ఇరికిచ్చినాయి ఇంకా ఎక్కువ ఉండే. ఆ ఇరుక్కొని ఇరుక్కొని అసలు పోలేకపోతున్నాయి బండ్లు. అందుకనే ఇక వద్దులే అని చెప్పేసి ఇరుకుట్లు ఏం పోతామని చెప్పేసి నైట్ ఆగినాం. ఇప్పుడైతే ఇక బండ్లు అస్సలు తగ్గుతలేవు. నైట్ నుంచి కంటిన్యూస్గా ఫుల్ ఉండే. ఇప్పుడు కొంచెం జర లైన్ తక్కువ ఉందని చెప్పేసి వెళ్ళిపోతున్నాం, ఏదో ఒక లైన్లో పెట్టుకుందామని. ఫస్ట్ లైన్లో అయితే మరి దారుణం, ఒకటే ఇరికిస్తారు బండ్లు. ఎన్ని ఉన్నాయి చూడరు బండ్లు, ఒక లైన్, రెండు లైన్లు, మూడు లైన్లు, నాలుగు లైన్లు.
ఆ నాలుగు లైన్లలో బండ్లు పోయేది, కానీ మధ్యలో మధ్యలో ఇంకా వేరే లైన్లు, ఈ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పక్కన పెట్టి ఇంకో లైన్ పెట్టి మధ్యలో ఇరికిస్తారు. ఇక లోడు చూస్తారు కదా, ఈ లోడు కొంచెం బాడీ కన్నా బయటకు వచ్చేసరికి బండ్లకు కనిపించదు కదా, రేడియం కనిపించదు కదా, రేడియం కనిపించదు అని చెప్పేసి లైట్లు పెట్టారు. అటొక లైట్ ఇటొక లైట్ పెట్టి మధ్యలో పువ్వు పెట్టిండు. నైట్ టైంలో లైట్లు ఆన్ చేస్తాడు, బండ్లు ఉన్నాయని చెప్పేసి ఆయనకు అర్థమవుతుంది అటొకటి ఇటొకటి. అదే ఈ లోడు ఇటు దాకా లేకపోతే డోర్ మీద ఏమైందంటే మనకు రేడియో ఉంటుంది, రెడ్ కలర్లో ఆర్టీఓ రేడియో ఉంటుంది కదా, ఆ రేడియో ఉంటుంది, అప్పుడు కనిపిస్తుంది బండి ఏమైనా ఆపినప్పుడు. చూడు ఎంత పెద్దగా ఉందో, ఓ అక్కడ దాకా అయినాయి. ఈ మధ్యలో ఇరికియకపోతే ఈ పాటికి వెళ్ళిపోయేది. ఈ మధ్యలో ఇరికించడం వల్లనే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు ఆ లైన్లో కూడా ఎట్టు ఇరికిస్తారు చూడు, ఒక లైన్ వెళ్తున్నప్పుడు ఆ లైన్ వెనకాల బండ్లు వెళ్ళిపోతే ఫ్రీగా వెళ్ళిపోతాయి. ఈ పచ్చి సరుకులు ఏం చేస్తారంటే ఆగమాగం మీద ఆగమాగం మీద ఆ సందులు ఈ సందులు ఇరికిస్తారు, లేట్ అయిపోతుంది. మొత్తం ఒక్క దగ్గరనే గుత్తి గుత్తే, అట్నుంచి ఓ బండి ఇరికిచ్చే, ఇటు నుంచి ఓ బండి ఇరికిచ్చే, ఆడ సందు దొరికితే ఆడ సందులు ఇరికిచ్చే. ఆ బండి చూడు ఎట్టు ఇరికిస్తుందో. ఆ బండి పట్టి అంత ప్లేసే ఉండే, అలా కథం తెచ్చిండు, వాళ్ళకు నూకిండు, కథం అయిపోయి సేఫ్.
రైట్
క్యావా
क्या जी वो रात में आते पता था लोग आते कोई नहीं आते आते क्या आता सही ఓ చిన్న ముందు చిన్న
ఇంత సందు దొరికితే కథం ఇరుకుతూనే ఉంటారు. లోడ్ ఇంత తక్కువ ఉంది ఏందని అడుగుతుండు. ఇక ఫ్రూట్ జ్యూస్ లోడ్ అంతే వచ్చిందని చెప్పిన. ఏమైనా వేయాల్సిందంటే ఏ అయితే మళ్ళీ లైట్ లోడ్ అవుతుంది అని చెప్పేసి వేయలే అని చెప్పిన. దా దా ఎక్కాలి ఎక్కాలి.
రైట్ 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 రైట్
ఎంత తీసుకుంటావు?
చూసి రాడు మళ్ళీ
నేనే నేనే అన్నావా? ఇక
తొమ్మిది వందల రూపాయలు తీసుకునే మన లోడే లేదా ఒక్క కనపడదు మళ్ళా అన్ని ఇటు ఉన్నాయిగా,
ఎటు పోవాలి మరే? చుట్టూ తిప్పుకొని పోవాలి.
మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఉన్నట్టు ఉన్నాయిగా. ఏందయ్యా ఏంటంట
చూపి అంటుండు చిట్టి. ఇట్లా రావాలి బండ్లు యాక్చువల్గా అయితే కాంటా పెట్టుకొని రావాలని చెప్పేసి మొత్తం బంద్ చేసారు. సైడ్ వెళ్ళేటప్పుడు అటు సైడ్ కాంటా.
ఆఫీస్ కనపడుతుంది.
ఇక్కడ లొకేషన్ అయితే ఎంత బాగుందంటే సూపర్ ఉంది అసలు. బండ్లు అయితే అస్సలు పోతలే, మూవ్ అయితేలే, నాలుగు గేర్లనే పోవాల్సి వస్తుంది. ఏ బండి కూడా కదలట్లేదు. ఇంకా మనది లోడే చాలా తక్కువ ఉంది, అయినా కానీ మనం ఉరకాలే. గడ్డలు ఉండేసరికి అస్సలు పోతలే బండి, మొత్తం గడ్డే. కాకపోతే మన గడ్డలా కనిపించదు. మళ్ళీ ఇక్కడ కొంచెం డౌన్ ఉంది అంతే. అటు సైడ్ కాలువలు ఉన్నాయి, నీళ్ళన్నీ ఎండిపోయినాయి, ఒక్క సుక్క నీళ్ళు వస్తలే. బాగున్నాయి గుట్టలన్నీ కట్ చేసి మంచిగా రోడ్లు వేసిర్రు ఈడ. కలాఘట్ అంటే ఇది కలాఘట్.
ఓ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. ఏం టెంపుల్? ఘాట్ రోడ్డు ప్రారంభం అంటే ఈ నుంచి. ఎక్కలే అసలు బండి చూడు ఎక్కుతనే లేదు ఉల్లిగడ్డ బండి.
ఏమొస్తుంది అది? మనం కూడా అయితే మన బండి కూడా
ఏదన్నా కూడా వీడియోగ్రాఫర్ అయిందిగా, బ్లాగర్ అయిందిగా. నిమ్మ తక్కువ లేదే ఘాటు, ఘాట్ రోడ్ ఉండదు అనుకున్నా నేను. ఇంతసేపు వీడియో తీసిండు, అది వస్తనే వస్తలే ఎర్రది సెంటర్ది, సెంటర్ది వస్తనే ఎప్పుడు అట్నే చేస్తాడు. నాకు వీడియో తీయన్నా కానీ ఉత్తనే ఇలా పట్టుకుంటాడు. ఇక ఆ ఎర్రది వత్తడే వస్తుంది, మధ్యలో వస్తే రికార్డ్ అవుతుంది, వస్తుంది రికార్డ్ అవుతుందా?
నువ్వు చూస్తూ కదా, నువ్వు చెప్పొద్దురా.
ఓ అమ్మ కారు మొత్తం డివైడర్ ఎక్కించిందిగా మధ్యలోకి.
తీసినావు తీసినావు
యాక్సిడెంట్ చూడు ఎట్లయిందో. ఓ నాయనా ఓ నాయనా
అది ఎట్లా పడదు బండి బండి
దారుణంగా. రైట్ సైడ్ బండ్లు ఉరికొస్తున్నాయి.
పోతే వస్తుంది అది.
డౌన్లా డౌన్లా అది కటింగ్ చేసేటప్పుడు తక్కువ పడ్డట్టుంది.
బండి
చెప్పుల లోడు కాదు, పాత చెప్పుల లోడు. బా డీసీఎం కొత్త డీసీఎమే. బాబ్బా ఇంత పని అయిపోయారా దేవుడా.
డౌన్ ఆయా స్పీడ్ ఆయా.
ఇక్కడ యాడ్ బ్లూ అయితే ఉన్నది. మళ్ళీ మనకు ముందర ఏడ దొరుకుతుందో ఏడ దొరకదో. ఇప్పుడే తీసుకున్నాం అనుకో అయిపోతుంది. రెండు పోసుకొని ఒకటి తీసుకొని అలా పెట్టుకున్నాం అంటే అయిపోతుంది.
घंटों का काम मिनटों में करेंगे इससे। हाँ ये बड़ा है।
జల్దీ
लो भाई
దీపు తాళం దీపు. కితనా మే ఏక్ నికాల్తే హాయ్ నికాలమా. పెద్ద పైపుతో దమ్మ దమ్మ పోతట్టుంది. రెండు నిమిషాల మూత చాకు పెట్టి మూత తీస్తుర్రు, పెద్ద పైపు పెడుతుర్రు, నీళ్ళ పైపు పెట్టి రెండు నిమిషాలు పోసేస్తారు. ఖతం అయిపోయింది. అప్పుడే బయటికి వెళ్ళింది. ఫస్ట్ టైం ఎప్పుడు కాలే అట్లా ఫుల్.
మళ్ళీ ఇంకా రెండు వేల కిలోమీటర్ దాకా ఉన్నది.
ఇది జామ్ అవుతుంది మళ్ళీ. ఇక్కడ ముందర దాబా దగ్గర ఆదాం, దాబా దగ్గర ఆగి ఏమన్నా తినేసి అట్లనే ఏటీఎం ఉంది ఆడ, మినీ ఏటీఎం, అమౌంట్ డ్రా చేసుకొని బయలుదేరదాం. మళ్ళీ బార్డర్లు తగులుతాయి, బార్డర్లలో డబ్బులు లేవనుకో ఫోన్పేలు గిన్పేలు నడవు. డబ్బులు ఇస్తేనే ఏమన్నా మనం బోనిస్తారు. క్యాష్ ఉండాలి మెయిన్ జోలో, క్యాష్ లేకపోతే మనం ఎటు పోలేము. లారీ ముందు కదల కూడా కదలదు. మన బండి అక్కడ ఆపుకున్నాం. మంచి ఈడ వాటర్ అయితే నీట్గా ఉన్నాయి, స్నానం చేసుకోవచ్చు. పక్కన దాబా ఉంది, టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం వంట చేసుకుంటాం. ఓ లేరు మరి జనాలు కూడా, జనాలు ఉన్నారనుకో అటు ఇటు లోపుతారు, గలీజ్ గలీజ్ అవుతాయి. కింద మంచిగా దుమ్ము పేరుకోయింది, పైన మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా వాటర్. బకెట్ జగ్గు తెచ్చుకొని బట్టలు పిండుకొని స్నానం చేసి బయలుదేరదాం. ఇక ఓ బండి కింద వెళ్ళు, బండి కిందంగా బియ్యం కింద వెళ్తా, నువ్వు వెళ్తావరా అని అన్నాడు. దా వెళ్దా, ఈ బండి కింద వెళ్తా అని అంటున్నా నేను. దా వెళ్దుదా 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 ఉరుకుతుండు. ముసలోడు తక్కువడేం కాదు.
టిఫిన్ చేసి పోయి మరి ఇక స్నానం చేసి బట్టలు ఉతుకొని మంచిగా అన్నం వండుకొని అక్కడ పోయి ఇప్పుడు ఏముంది టిఫిన్ కానీ చేసి తిని మంచిగా వెళ్ళిపోతాను ఇక.
ఏంటి చెప్పది, ఏంటిది అది తింటున్నావు?
ఇది టిఫిన్ చేస్తున్నాం. దోశ మరి ఏమంటారు వీటిని? ఆమ్లెటా? ఆమ్లెట్ అట, ఆమ్లెట్ అట.
ఆమ్లెట్.
మరి ఇంకేం ఏదో అయిపోయింది తినేసేదాకా. నేను రెండు తినాక మూడు ఎందుకు నీకు? ఇప్పుడు అన్నం వండుకో తినేదేనా?
మూడు ఎక్కడే?
అదేంది
ఒకటే, అది ఒకటే మూడు ముక్కలు చేసిర్రు. పరోటా ఇది, ఆలు పరోటా,
బా సూపర్ ఉందిరా
ఆలు పరోటా ఇది.
ఆలు పరోటా. రెండు రెండు కట్ చేసుకొచ్చినట్టునేమే మంచిగా షాక్ తోటి. అయ్యి దోస్తులు ఇప్పుడు వచ్చినాం, బండి డాబా హోటల్ కాడ ఆపుకున్నాం, టిఫిన్ చేసినాం, మంచిగా టిఫిన్ చేసినాం. ఇక బట్టలు గిట్టలు మన్నటి ఇక ఈ అది అన్నీ ఇక సీదర బోదర ఉండే మొత్తం శుభ్రంగా ఉతుకున్నాం, స్నానం చేసినాం, ఫ్రెష్గా ఉంది పానం. ఇప్పుడు గోజుడు ఎన్ని జాతలు వామ్మ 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 ఇక మూడు మూడు జాతాలు మళ్ళీ ఒక కడ చెట్ల కింద పెట్టుకొని వంట క్రాకులు చేసుకుంటాం.
బట్టలు బట్టలు చూడు మొత్తం ఆవిడే చెట్ల కింద వండుకున్నాడు, డాబాల కాడ వండుకుండే ఉంది నీది.
ఇక
నడుపుడు ఏడుందయ్యా?
పోయి mahesh చేసిన మోసం రాదా లైన్లు ఇరికిస్తుంది ఓ నాకు చదవదు అది అని నేనే తట్టుకోలేకపోయినా. అప్పటిదాకా పదకొండు గంటల దాకా పదకొండు
గేరే గేరే ఏమైంది? పెద్ద గోల తీసుకుంటూ అమ్మో దొంగ చూడు, ఇంత పెద్ద గోల తీసుకున్నావు, మాకు చిన్న గోల ఇచ్చి ముగ్గురు మూడు గోళలు ఉన్నాయంట.
బండి అని ఇది అది ఇది అదే అదే నువ్వే తీసుకో.
పెద్దది మళ్ళా.
అబ్బా సూపర్ నీ బండి కానీ లావు పిల్లకి చేయి. అది బండిగా చూడు ఎంత లావు ఉంది. అమ్మ నా రేపు మాట గంగరేలు ఉన్నట్టు ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి మళ్ళా కాంట పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మధ్యప్రదేశ్ సంబంధించింది. అదో మహారాష్ట్ర మధ్యప్రదేశ్కి ఎంట్రీ అయిన అనమాట. మార్నింగ్ మనం దాటింది. ఎంట్రీ వచ్చేసి పదిహేను వందలు అంట. స్టాంప్ వేసి ఏదో నెంబర్ రాసి ఇచ్చిండు. ఆడ పోయేటప్పుడు ఆడ చూపించాలి, లేకపోతే పోనీయరు. ఆ స్టాంప్ ఉండి ఆ నెంబర్ ఉంటేనే పోనిస్తారు. ఫోర్టీన్ టైర్కి పదిహేను వందలు అంటే టెన్ టైర్కి ట్వెల్వ్ టైర్కి ఎంతనో మరి వెయ్యి పన్నెండు వందలు అట్లా తీసుకుంటారేమో. ఇక్కడ చూపించుకొని పోవాలి మళ్ళీ. ఆడిచ్చిన స్లిప్ ఇక్కడ తీసుకుర్రు. ఆ స్లిప్లతోటి టోటల్ అమౌంట్ ఎంత అనేది కౌంట్ చేసుకుంటారు.
అమ్మ గడు కూడా తీసేసి నీ అమ్మ తాగిపోయి బాడక కూడా బండ్లు వస్తాయి తొక్కుతాయి చీకట్లు. ఏంటంటే అమ్మ మా డేంజర్ అది ఆగో వామ్మో తీయాలి, ఎందుకంటే మన బండి కాకుండా ఏదో బండి మనం మధ్య వేసుకుని పోతాం, చీకట్లు వస్తారు అన్న.
తీస్తావా?
ఏందనుకున్నావు? అమ్మ తాగిన బాడకాలు పక్కకే వేస్తారు వాడన్న, దేనికి అడ్డం కాకుండా వేస్తే బండ్లు ఎక్కుతాయి పాపం. ఇక డాబోట్ల గట్టి నిరగాసి వస్తారు డ్రైవర్లు గీవర్లు అనుకోతే.
అలా ఘాట్ రోడ్ వచ్చింది. ఆ బండ్లు లారీలు ఎక్కలేకపోతున్నాయి, దాని వెనకాల కార్లన్నీ ఫుల్ జామ్ అయిపోతున్నాయి. రైట్ సైడ్లో బండి లెఫ్ట్ సైడ్ బండి పోయిందనుకో ఆ బండి ఓవర్టేక్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. పెద్ద పెద్ద గుట్టలు కొండలు లోయలు చుట్టుపక్కల పెద్దగానే ఉంది ఘాట్ రోడ్. ఇంకో బండ్లకి ఎక్కిస్తారు లోడు, అక్కడ పక్కన ఇంకో బండి లోడ్ చేస్తారు.
దాంట్లో ఉన్న మాలంతా దీంట్లోకి షిఫ్ట్ చేస్తారు. డ్రైవర్ కూడా ఆడనే ఉన్నాడు. ఇది నైట్ ఏమో జరిగినట్టుంది. అది అది బస్తాలన్నీ ఆడనే పక్కనే ఉన్నాయి. లోడ్ కూడా అట్నే ఉంది. వడ్ల బస్తాలు కంటైనర్లకి షిఫ్ట్ చేస్తారు. బస్సు ఆయన ఆరని కొట్టుకుంటూ పోతూనే ఉండు, సైడ్ కొట్టుకుంటా మట్లంగానే గుంతలల్లంగానే. ఓరేమో జర్ర అయితే అటు పడేమో బండి. ఓ ఆయన పోతలేడు, ఈయన అయిపోయింది ఈయన పని. లెఫ్ట్ కన్నా చూడు, ఏబట్టి మన బండి ఆగుతుంది, పికప్ అంతా తగ్గుతుంది చూడు. ఈ బండి ఎక్కుతూనే లేదు, అయిపోతుంది. ఓవర్లోడ్ ఎందుకు వేయాలి మరి అంతగానో? రావాలి రావాలి నొక్కాలి. ఓ నాయన ఎదను బండి నిగ్తలే లేదు. అది గుట్టలు చూడు ఎట్టున్నాయా, లొకేషన్ చూడు ఏదైనా ఎట్టుందో. బా మధ్యలంగా వేసిరేమే రోడ్డు, గుట్ట మధ్యలంగా అందవాస వేసిరు కదా. అమ్మ ఈ గుట్ట దోమపోతే ఇంకా బండి నిగ్గవు నిగ్గవు పైకి ఎక్కాలంటే. ఇదే ఎక్కుతలేదు గడ్డ.
తోలుకోతాడు ఎట్లా కట్టిండు
ఏముంటాయి అవి దగ్గర దగ్గర ఉంటాయి అవి పట్టీలు, అవి కరెక్ట్ వేస్తారు వాళ్ళు.
పట్టిన కొండ్లు కూడా దగ్గర దగ్గర ఉంటాయి.
పైన రాడ్లు ఉంటాయిగా, గుడిసె కట్టినట్టే ఉంటుంది మొత్తం ఇలా పట్ట కడితే మంచిగా. అమ్మో తాగే తాగేదే మళ్ళీ ఎమ్మటే పక్కకు జరుపుతూనే ఉంటాడు దొంగ. రోడ్డు చూడు ఎంత ముద్దుగా కనిపిస్తుంది అక్కడ దాకా, ఈ నుంచి మొదలు పెడితే. ఓ అదంతా ఎక్కిపోవాలి పైకి గుట్టలు. చూడే ఎంత పెద్ద గుట్టను తోమిర్రో బాగానే. ఏనా ఆ నుంచి దాకా ఎంత ఎట్టదో వచ్చే బాగానే.
అమ్మాయి
ఇక ఈ ఘాట్ రోడ్లలో ఇది కామన్ అయితేనే ఉంటాయి, బండ్లు ట్రబుల్ ఇస్తూనే ఉంటాయి ఎక్కలేక.
గేర్లు వేసే వరకు
ఈ ఆయిల్ చేంజ్లు కరెక్ట్ చేపియక తమిళనాడు బండి మొత్తం లోడ్ అంతా ఒక సైడ్ ఒరిగింది, అయితే మొత్తం వంగుతుంది ఇంకా ఇంకా పోతా ఉంటే. ఏం లోడ్ కావచ్చు అది? ప్లైవుడా? ఏ గ్రేప్స్ కాదు, ప్లైవుడ్. ప్లైవుడ్ అయ్యేసరికి సైడ్కి వచ్చింది. ప్లైవుడ్ ఏమైందంటే సైడ్కి ఉన్నాయిగా ఆ యాంగ్లర్లు ఉంటే ఏనికి రాదు ప్లైవుడ్. ఆ యాంగ్లర్ దింపిర్రు వాళ్ళు, యాంగ్లర్ దింపి బయటకు వచ్చింది. ఆ ప్లైవుడ్ ఏమైంది, ఒక సైడ్కి ఇటు సైడ్ ఇటు సైడ్ ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ వచ్చి మొత్తం ఒక సైడ్ ఒరిగింది. ప్లైవుడ్ అయితే ఏం కాదులే,
రాలుతుంది.
దాన్ని నెడతానికి ఏం కాదు అంటున్నా. ఇప్పుడు పెట్టెలు అనుకో జేసీబీతో నెట్టితే ఖరాబ్ అవుతాయి, ప్లైవుడ్కి ఏమైతే ఏం కాదు.
అదే
జేసీబీతో గట్టిగా నెట్టిచ్చానన్నా మంచిగా కరెక్ట్ బెల్ట్ వేసినాం అనుకో ఏం కాదు. వచ్చేసి ఇండోర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇండోర్ లోపలికి వెళ్ళకుండా మనం అవుటర్ నుంచి వెళ్ళిపోతాం అనమాట, బైపాస్ రోడ్ నుంచి. ఇంకా మనకి ఇక్కడ నుంచి రెండు వేల రెండు వందల కిలోమీటర్లు ఉంది. మనం వచ్చింది ఎంత, నాలుగు వందల కిలోమీటర్లు వచ్చినాం ఇప్పటివరకు. Actual night early morning nine వరకు ఇక్కడికి రావాలి. నైట్ అక్కడ టోల్గేట్ దగ్గర మనకి చాలా లేట్ అయిపోయింది, మహారాష్ట్ర బార్డర్ దగ్గర. అందుకని అక్కడనే ఆపుకొని నైట్ పడుకున్నాం, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందని చెప్పేసి. ముందర ఏమన్నా టీ తాగుదాం ఆపుకొని, మంచి ప్లేస్ ఉన్న దగ్గర చూసుకొని టీ తాగేసి బయలుదేరదాం. ఇంకా మళ్ళీ నైట్ మొత్తం జర్నీ చేసుకోవాల్సి వస్తుంది. మధ్యలో మన నైన్ థర్టీ లేదా టెన్కి అట్లా తినేసి బయలుదేరవచ్చు. సిక్స్ థర్టీ అవుతుంది. మొత్తం రైట్ పోతారా లేకపోతే మళ్ళీ ఇల్లు ఇరికిస్తాడా లారీ వెనక అర్థమవుతలే.
అది వెళ్ళిపోతాడు వరకు.
ఇటు కాకుండా మధ్యలో ఇరికిస్తాడేమే. బోనిత్తలేడా పోతలేడుగా కారైనా గమ్మత్తును. ఇదేంది ఎటో వస్తారేందే కారులో. ఓ ఈయన చూడు, ఒక్కసారి చూస్తారు చూస్తారు ఉరికొస్తారు రోడ్డు మీదకి. రోడ్డు ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేస్తారు. ఈ ఫ్లైఓవర్ పడ్డదాకా ఇక ఇట్నే ఉంటుంది ఈ రోడ్డు మధ్యలో ఇబ్బంది. ఇండోర్ సిటీ ఓ పెద్ద జామ్ అవుతుంది. మనం బాగానే ఇంకా ఆ బండ్లన్నీ వెళ్ళక ముందే మనం వచ్చినాం. మన బండ్లు ఆపిరు అనుకో పది పదిహేను నిమిషాలు ఆడనే ఆగాల్సి వచ్చు ఆ బండ్లు పోయిన దాకా. ఇండోర్ దాటేసి ఇక్కడ టోల్గేట్ వచ్చింది. టోల్గేట్ దగ్గర మనకు ప్లేస్ ఉంది బాగా, ఇక్కడే ఆపుకొని తిందాం. తిందామా చాయ్ తాగుదామా? చేపెట్టు. ఇక్కడ ఆపుకొని చాయ్ తాగేసి
అన్నం తినాలి.
సరే అన్నం వంట తిందాం, అన్నం తినేసి పోదాం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి నెక్స్ట్ దేవాసు, శివపురి, ఝాన్సీ, లక్నో అట్లా వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ చాలా ప్లేస్ ఉంది, చాలా బండ్లు ఆపుకోరు, మనం కూడా ఇక్కడే ఆపుకుందాం, సేఫ్టీ ఉంటుంది అనమాట. తినేసి బయలుదేరి వెళ్ళిపోదాం. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.